మొత్తానికి వైసీపీలో మంత్రులందరినీ కూడా ఏదో కేసులు అయితే బయటికి లాగుతున్నారు. వాళ్ళు నిజంగా అక్రమాలకు పాల్పడ్డారా, అవినీతి చేశారా అనేది విచారణ తర్వాత తేలాలి, ముందే నిర్ధారించలేం. కాకపోతే చట్టాలు ఉన్నాయి, వాటి పని అవి చేసుకుంటూ వెళ్తాయి. ఈ నేపథ్యంలో తాజాగా నిన్న కూడా వీడియోలో చెప్పాను, ఎవరు ఆ మంత్రి నెల్లూరుకు సంబంధించి అందరికీ తెలిసిన వ్యక్తి అని. ఆయనే అనిల్ కుమార్ యాదవ్. ఇప్పుడు మొత్తానికి ఆయన పేరైతే బయటకు తీసుకొచ్చేశారు. ఆయన ఫోటోతో సహా ఈనాడు ప్రచురించేసింది. ఈ క్వార్జ్ గనులకు సంబంధించి ఇప్పటికే అదే జిల్లాకి సంబంధించిన కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నారు. ఇప్పుడు తాజాగా అనిల్ పేరును కూడా బయటకు తీసుకొచ్చారు. వైసీపీ హయాంలో పలువురు అమాత్యులు అధికారం అండతో చెలరేగిపోయారు. సహజ వనరుల్ని చెరబట్టి అందిన కాడికి దోచేశారు. ఈ నేపథ్యంలోనే నెల్లూరు జిల్లాలోని అప్పట్లో మంత్రులుగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి అలాగే అనిల్ కుమార్ యాదవ్ ఇలాగే ఇష్టారాజ్యంగా దోచేశారట. వందల కోట్ల రూపాయల విలువైన క్వార్జ్ ఖనిజాన్ని అనుమతులు లేకుండా తవ్వేసి విదేశాలకు ఎగుమతి చేసిన కేసులో అడ్డంగా దొరికిపోయారనేది, క్వార్జ్ తవ్వకాల్లో నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాలు వినియోగించడం, అలాగే అభ్యంతరం వ్యక్తం చేసిన గిరిజనులపై బెదిరింపులకు తెగబడ్డం, ఇలాంటి అరాచకాలకు పాల్పడ్డారు. అనిల్ కుమార్ యాదవ్ క్వార్జ్ అక్రమ రవాణా ఎగుమతులతో పాటు ఇతర ఎగుమతిదారుల్ని బెదిరించి టన్నుకు ఏడు వేల నుంచి పదివేల వరకు వసూలు చేశారట. కాకాని అనిల్ కుమార్ యాదవ్ల వ్యాపార ఆర్థిక వ్యవహారాల్లో కీలక పాత్రధారి, వారితో కలిసి దందాలో పాల్పంచుకున్న ముఖ్య అనుచరుడు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. నిన్న దాని గురించి చెప్పాను నేను. దాంట్లో ఆయన ఇచ్చిన వాంగ్మూలంలో ఈ మొత్తం కుట్రను బయట పెట్టారట. పొదలకూరు మండలం తాటిపర్తి సమీపంలో రుస్తుం మైన్స్ లో క్వార్జ్ అక్రమ తవ్వకాలపై గనుల శాఖ ఉప సంచాలకుడు బాలాజీ నాయక్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఫిబ్రవరి పదహారు కేసు నమోదైంది. కాకానితో పాటు తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన పే పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, ఆ పార్టీ నేతలు వాకాటి శివారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి సహా మరికొందరిని నిందితులుగా చేర్చారు. ఏ ఫోర్గా ఉన్న కాకాని సహా ఇప్పటివరకు ఆరుగురు అరెస్ట్ అయ్యారు. ఏ పన్నెండుగా ఉన్న శ్రీకాంత్ రెడ్డిని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అలాగే ఏ లెవెన్ ఏనుగు శశిధర్ రెడ్డిని కూడా నెల్లూరు డిఎస్పీ ఇప్పటికే అదుపులో తీసుకున్నారు. మొత్తానికి ఇక్కడ ఇప్పుడు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా ఇందులోకి చేర్చేశారు. ఒక రకంగా ఆయన కూడా ఫైర్ బ్రాండే. ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు, ఆయన ఎందుకు బయటికి రావట్లేదు, ఫైర్ బ్రాండ్లు ఎందుకు మౌనంగా ఉన్నారు అనుకుంటున్న నేపథ్యంలో వాళ్ళకి ఏమైనా సమాచారం అందుంటుంది, ఏదే కేసులో ఇరుక్కుంటామని మొత్తానికి సైలెంట్ అయ్యారు. ఇప్పుడు మాత్రం తప్పలేదు, మొత్తం తీగ లాగితే డొంక కదిలింది అనేది, కదులుతుంది అనేది ఆ పార్టీ టీడీపీ చెప్తున్నమాట. అక్రమ కేసులు బనాయించి ఏదో రకంగా లోపలేస్తున్నారు మా నాయకులు అనేది వైసీపీ చెప్పేమాట.